మన రాష్ట్రంలో ఈ యొక్క నాసిరకం విత్తనాల సమస్య చాలా ఎక్కువ ఉంది. అందులో ముఖ్యంగా మన పశ్చిమ రాయలసీమ ప్రాంతంలో మరీ ఎక్కువగా ఉంది. మరి కేవలం వర్షాల మీద ఆధారపడేటువంటి మన రైతులు ఈ యొక్క నాసిరకం విత్తనాలు వాడడం వల్ల ఎంతో పంట నష్టము, అదేవిధంగా ఆర్థిక నష్టము చెందిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ యొక్క పంట నష్టము భరించలేక వాళ్ళు ధర్నా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నో నిరసనలు తెలిపిన కార్యక్రమాలు సందర్భాలతో పాటు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి బాధాకరమైన సంఘటనలు కూడా జరిగాయి. మరి ఇలాంటి సందర్భాల్లో మరి వ్యవసాయాధికారులు మరి ఎందుకు యాక్షన్ తీసుకోవడం అర్థం కావడం లేదు. వారు కేవలం రైతులు ఈ యొక్క విత్తనాల్ని పండించి, ఆ విత్తనాలు పండకపోతే వాళ్ళు ధర్నా చేసినప్పుడు మాత్రమే యాక్షన్ తీసుకుంటారు తప్ప ముందస్తుగా ఎందుకు జాగ్రత్త తీసుకోవడం మీద ప్రశ్నిస్తున్నాము. మరి అదేవిధంగా రైతులు నష్టపోయే వరకు ఆగకుండా ఈ యొక్క వ్యవసాయ శాఖ అధికారులను ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మీరు ర్యాండమ్గా కొన్ని ఈ యొక్క ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఆ యొక్క విత్తనాలు చెక్ చేసి అవి నాణ్యమైనవి కాదా అని చెప్పి ర్యాండమ్గా చెక్ చేసినట్లయితే వాళ్ళు కూడా భయంతోన ఈ యొక్క నాసిరకము విత్తనాలు అమ్మేటువంటి అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి మీరు ర్యాండమ్గా వ్యవసాయ అధికారులను కోరుతున్నాము. మీరు ఇలా చేస్తే చాలామంది రైతుల ప్రాణాలు కాపాడిన అవుతారు, వ్యవసాయ రంగాన్ని కాపాడిన అవుతారు. కాబట్టి రైతు పంట వేసి విత్తనం నాటి నష్టపోయే వరకు ఆగకుండా ముందుగానే విత్తనాలు అమ్మకముందే విత్తనాల షాప్కి వెళ్ళి మీరు ర్యాండమ్గా లాటరీగా ఒక్కో షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఏదో ఒక సంచి ఓపెన్ చేసి ఆ విత్తనాలు చెక్ చేయాలని చెప్పి కోరుతున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క రైతులు, ముఖ్యంగా ఆధునిక ప్రాంత రైతులు ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారస్తులు కాసుల కకృతికి ఈ యొక్క నాసిరకము విత్తనాలు అమ్మేటువంటి అవకాశాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ యొక్క మా యొక్క సూచనలు మీరు పరిశీలన తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర సెక్రటరీ.